Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు స్వీట్ రెసిపీ చేసుకున్నామండి. అది కూడా సాఫ్ట్ మైసూర్పాకు. అది మన ఇంట్లోనే జస్ట్ అంటే జస్ట్ టెన్ మినిట్స్లో మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. పెద్దగా మనకి ఏమీ బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. కప్పు శనగపిండి తీసుకొని ఇలాగ జల్లించేసుకోవాలి. మనం ఉండలు లేకుండా ఇలాగ జల్లించేసుకోండి. ఇలా జల్లించుకోవడం వల్ల మనకి పిండి అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా ఉంటుంది. దానికోసం అనేసి ఇలా జల్లించేసుకోండి. మీరు ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నారో అదే కప్పుతో నెయ్యి అయినా లేదంటే ఆయిల్ అయినా వేసుకోండి, మీ ఇష్టం అండి. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేదంటే ఆయిల్ వేసుకోవచ్చు. లేదు అంటే హాఫ్ హాఫ్ కప్పు నెయ్యి, హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోండి. ఇలాగ పిండిలో మనము ఈ ఆయిల్లో కలిసేంతవరకు ఇలా కలిపేసుకోవాలండి. పిండి అంతా ఆయిల్లో కలిసేలాగా ఇలా కలిపేసుకోండి. ఆ తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి మనం కలుపుతూ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ చక్కగా కలుపుకోవాలండి. ఇది చక్కగా కుక్ అవ్వాలి. కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఈజీ రెసిపీ అండి. ఇదిగోండి, ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది స్లోగా పెట్టుకోండి. హై ఫ్లేమ్ పెడితే తొందరగా మాడిపోతుంది, స్వీట్ అనేది కూడా చక్కగా రాదు. ఫ్లేమ్ అనేది తగ్గించేసుకోండి. స్లోగా పెట్టి కొంచెం ఇలా కలుపుతూ మనం కుక్ చేసుకోవాలి. తర్వాత ఏ కప్పుతో మనం పిండి తీసుకున్నామో అదే కప్పు షుగర్ అండి. కప్పు అనేది ఇంపార్టెంట్. అంటే మనం ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి తీసుకున్నాము, అదే కప్పుతో షుగర్ తీసుకుంటున్నాము. ఇప్పుడు షుగర్ని మనం మెత్తగా పొడి చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కుక్ అవుతూ ఉంటుంది మనకి. ఇలా కుక్ అవుతూ చక్కగా నురగలాగా వస్తుందండి. ఇప్పుడు మనకి పిండి చక్కగా కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిన మన పిండిలో ఇప్పుడు మనము షుగర్ పొడిని యాడ్ చేసుకోవాలండి. ఇది ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గించేసుకొని హై టు ఫ్లేమ్ అంటే కొంచెం మీడియంగా పెట్టుకుంటూ మరీ కొంచెం స్లోగా పెట్టుకుంటూ చూసుకుంటూ చేసుకోండి. దగ్గర ఉండి కలుపుకుంటూ ఉండండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా పట్టి పెట్టుకున్న షుగర్ పొడిని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని దీన్నంతా కలిపేసుకోవాలండి.
కొంచెం గట్టి పడుతుంది, కంగారేం పడద్దు. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేయగానే కొంచెం గట్టి పడుతుంది. కొంచెం కలిపేసుకుంటూ మనం ఫ్లేమ్ అనేది స్లో పెట్టేసుకొని చేసుకోవాలి. తర్వాత కొంచెం ఇలాచీ పొడి అండి, యాలకు పొడి వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడు దీన్నంతా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇలాగా మనకి చక్కగా వచ్చేస్తుంది. దగ్గరికైన టైంలో కాచి చల్లార్చిన పాలని కొంచెం వేసేసుకోండి. కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలండి, వేడి పాలు వేసుకోవద్దు. కాచి చల్లగిన పాలని వేసుకోండి. ఇలాగ వేసేసుకొని మనము మంటని ఫ్లేమ్ తగ్గించేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి స్వీటు స్వీటు మైసూర్పాక్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగ కలుపుకోండి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నాను నేనైతే. ఇలాగ రౌండ్గా ఉండే కానీ లేదంటే స్క్వేర్గా ఉండే దాంట్లో కానీ వేసేసుకోవచ్చండి. నేను కొంచెమేమో రౌండ్గా ఉండే బౌల్లో వేసుకున్నాను, ఇంకొకటేమో కొంచెం స్క్వేర్ మోడల్లో ఉండే బౌల్లో వేసుకున్నానండి. ఇలాగా మొత్తం చల్లారాలండి. చల్లారిన తర్వాత ఇలాగ మనం గిన్నెలో నుంచి తీసుకొని చూద్దాము. చూసారా సాఫ్ట్ మైసూర్పాక్ ఎలా వచ్చిందో, చాలా చాలా బాగా వచ్చిందండి. ఇంకొకటి నేను స్క్వేర్ డబ్బాలో కూడా వేసుకున్నాను. ఇదిగోండి మనకి ఇందులో కూడా వేసుకొని చూపిస్తున్నాను. ఇలా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీకు ఎలా నచ్చితే అలా వేసుకోండి. ఇలా వేసేసుకొని కొంచెం చాకుతో కొంచెం చల్లారాలండి. చల్లారడానికి కొంచెం టైం పడుతుంది. చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. ఇలాగ పీసులా కట్ చేసుకోండి. చాలా బాగా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చూసారా, కట్ చేస్తుంటేనే అర్థమవుతుంది కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారా, రెడీ అయిపోయింది మన సాఫ్ట్ మైసూర్పాక్ అండి. చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు మనం ఒక టెన్ మినిట్స్లో పిల్లలకి హ్యాపీగా చేసి ఇచ్చేయచ్చు. చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.